పోండ్రి పోండి పోండి పోండి.
ఏ ఫోర్ మెంబర్స్ వచ్చారు ఎవరో.
ఉమ్,
దొక్కలో గుద్దుతా, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి అయ్యా ప్లీజ్. ఇక్కడ రా, చెల్లి తీసుకెళ్ళి పైన పడుకోబెట్టి.
తెలుసున్న అనురాగమా.
छोटी बहन है तुम्हारी.
Hi Razia baby.
మే ఏడకు పోతున్నావు మే నువ్వు?
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది. రజియా బేబీ కోసం పాట. రజియా ఇదే మల్లరి, నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది.
సరిగ్గా పట్టుకో.
రజియా బేబీ మాట్లాడవా నాతో? నేను కూడా నువ్వయానా పేరుకైనా నేను లేనా దీని పేరేనా ప్రేమనే ప్రియ పావన.
అది కింద పడిందంటే
వదిలే వదిలే, ఆడే పండి ఆడే పండి.
వదిలే, ఆ పిల్ల వదిలే నువ్వు. ఆ పిల్ల పడుకునేది.
Razia, hi Shiva bro, good evening.
hi Shiva bro. మో శివ అన్నయ్య.
like ఇచ్చేసేయండి, లైక్ లైక్.
Good evening, good evening. తిన్నారా? హాయ్ రజియా.
ఏంది మీరు కెమెరా ఇలా చేశారు?
ఏంటిది? అరే బ్యాక్ అయిందమ్మా ఇది.
కనిపించట్లేదు.
ఇప్పుడు వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. కామెంట్ చేయండి అయ్యా. పక్కన ఎవరబ్బా? షన్ను షన్ను.
ఫ్రెండ్
బ్రో అనే మీనింగ్ చెప్పావు కదా అన్నయ్య, నేనే. రుక్సానా ఎక్కడుంది?
రుక్కు ఏడ?
మీ గర్ల్ ఫ్రెండ్.
హాయ్ షన్ను.
హాయ్ అన్నయ్య, శివ అన్నయ్య, తిన్నావా?
పాపం జ్వరం వచ్చింది కరిష్మాకి.
ఓహో, చంపుతా నిన్ను షన్ను. మరి నేను అన్నయ్య అనే మీనింగ్లో బ్రో బ్రో అంటే బ్రోకి వేరే అర్థం చెప్పావు, చెప్పి నా కళ్ళు తెరిపించావు, అందుకే ఇప్పుడు అన్నయ్య అంటున్నా.
నేను Please support. తిన్నారా?
శివ అన్నయ్య తిన్నావా?
శివ బ్రో, శివ బ్రో.
అన్నయ్య అన్నావంటే నిదురవనా?
బావ పాడతాడు చూడాల అన్నా చెల్లెలి అనుబంధం వామ్మో! నేను
ఇంకైపోయింది, ఎవరు రావట్లేదుగా.
రఘు ఎక్కడికెళ్ళావు? నేను నీతో కటి పో.
నేను మా ఉన్నాంలే మనము కూడా.
వెళ్దాం పద బావా. రఘు రఘు అంటే ఎక్కడ రఘు జంప్ అయ్యాడు, ఇప్పుడు వచ్చాడు, పద మనం వెళ్దాం.
అటు ఇటు తిరిగి వచ్చాడు రఘు, ఇక్కడ ఉన్నాడు.
ఎక్కడికెక్కడికో పోయేసి వచ్చాడు రఘు.
అన్న అనుకో.
ఆ కటీఫే.
కటీఫ్.
నేను ఎంతసేపు రఘు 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 అంటే ఎక్కడ రఘు?
రమేష్
రఘు పక్క లైవ్లో తొంగి చూశాడు.
రమేష్ దారాబాద్ పోయా. లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్.
బావగారి చూపే బంతి పువ్వై వాలిందే.
బ్రదర్ నమస్తే, welcome to our live.
Hand వాష్కి పోయావా? తిన్నావా రఘు?
అండ్ వాష్కి పోయా.
నాకు నేనే నీలాకాశంలో మెరిసే చంద్రుడివి, రివ్వున నెలకు జారి నాకై వచ్చావా. పొంగే నదిలా నన్నే మార్చావే, చిన్ని గుండెల్లో అలజడి రేపావే, ఉక్కిరి బిక్కిరి అయ్యానే.
చెప్తారు.
బాగా పాడు షన్ను, డెవిల్స్ పారిపోతాయి. నేను పాడను.
బాగా.